హలో అండి, చాలామందికి బ్లౌజ్ కుట్టిన తర్వాత వెనక భాగంలో కానీ ముందు భాగంలో కానీ చంకల దగ్గర ముడతలు వచ్చేస్తూ ఉంటాయి. అలా రావడానికి కారణాలు ఏంటంటే మనం హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా కటింగ్ చేయకపోవడమే దానికి కారణాలు అనమాట. మనకి చంక భాగంలో ముడతలు వస్తున్నాయంటే మనం హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేయలేదని అర్థం. ఎందుకంటే మనం హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసామనుకోండి, పర్ఫెక్ట్ ఫిట్నెస్ అనేది వస్తుంది. అసలు బిగినర్స్ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ కింద వేసుకొని ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా లైన్గా ఒక మార్క్ అనేది చేసుకోండి. ఈ బ్లౌజ్కి నేను హెమ్మింగ్ చేయాలి అనుకుంటున్నాను కాబట్టి వన్ ఇంచ్ ఖర్చు అయితే తీసుకున్నాను. మీరు ఒకవేళ మిషన్ కుట్టు కానీ పైపింగ్ కానీ చేయాలి అనుకుంటే కనుక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఈ విధంగా లోపల వైపుకు తిప్పుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్స్కి ఖర్చు అనేది పై వైపుకి ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది మార్క్ చేసుకోండి. ఈ ఖర్చు అనేది పై వైపుకే ఉండాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్, ఇలా రెండు మార్కింగ్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాలి. చాలామందికి చంక డౌన్ ఎంత ఉంటుంది, ఎలా తీసుకోవాలి అనేది ఒక ఐడియా ఉండదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు ఎలా ఉంటుంది, జాయింట్స్ దగ్గర కుట్టు ఫస్ట్ కుట్టు ఎలా ఉంటుందో అక్కడ వరకు ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. మీకు అప్పుడు చంక డౌన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకుందాము. హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు ఉందండి ఖర్చులతో కలిపి. ఈ తొమ్మిదిన్నర ఇంచుల్ని ఈ చివర కూడా ఒక మార్కింగ్ చేసుకుందాం. మార్కింగ్స్ చేసేటప్పుడు కూడా ఒకవైపు మార్కింగ్ చేస్తే సరిపోతుంది అని చెప్పి మీరు అనుకోకండి. మార్కింగ్ అనేది రెండు వైపులా ఎగ్జాక్ట్గా కొలత తీసుకుని మార్క్ చేసుకోవాలండి. అప్పుడే మనకి హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక టూ ఇంచెస్లో కూడా మనకి హ్యాండ్ అనేది పోతుందనమాట. కాబట్టి మనం ఎప్పుడైనా సరే మార్కింగ్ చేసేటప్పుడు బద్దకించకూడదు. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి మనకి మూడున్నర ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ మూడున్నర ఇంచులకి అటువైపున ఇటువైపున మార్కింగ్ చేసుకొని ఈ విధంగా స్ట్రైట్ లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మూడున్నర ఇంచులు వచ్చేసి చంక డౌన్ అనమాట. ఇప్పుడు చంక డౌన్కి వెడల్పు ఎంత ఉందో తెలుసుకోవాలి అంటే కనుక ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ని ఫోల్డ్ చేసి ఈ ఫోల్డింగ్ దగ్గర కుట్టు ఉంటుంది కదా జాయింట్స్ దగ్గర, ఆ కుట్టు వరకు ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి చేతి లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు ఉంది. పై వైపున చంక దగ్గర చేతి లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది. ఎవరికైనా సరే కింద చేతి లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు ఉన్నప్పుడు పైన ఎనిమిది ఇంచులు ఉంటుంది. చేతి లూజ్ ఆరు ఇంచులు ఉన్నప్పుడు చంక దగ్గర ఏడు ఇంచులు ఉంటుంది. ఇలా ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఖర్చు కోసం ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది నేను అతుకు పడుతుందండి. స్టిచ్ చేసేటప్పుడు అయితే అతుకు వేస్తాను. పై వైపున ఇక్కడ వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ చంక డౌన్ దగ్గర చేసుకున్న మార్కింగ్ వరకు స్కేల్తో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ వన్ ఇంచ్కి ఈ చూసారు కదా మార్కింగ్ కొంచెం అటు ఇటుగా అయింది. అలా అయినా సరే హ్యాండ్ అనేది పోతుందండి. కాబట్టి వన్ ఇంచ్ దగ్గరికి కరెక్ట్ మార్కింగ్ అయితే చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోండి. పొడవు ఎనిమిది ఇంచులు ఉంది. ఎనిమిది ఇంచుల్లో సగం నాలుగు ఇంచులు. ఇప్పుడు టేప్ని మిడిల్లోకి ఒక ఫోల్డింగ్ చేసుకొని ఈ సగానికి ఒక మార్కింగ్ అయితే చేసుకోండి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి నాలుగించుల్లో సగానికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ నాలుగించుల్లో సగం వచ్చేసి రెండించులు, ఈ రెండించులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగించుల్లో కూడా సగానికి ఒక మార్కింగ్ చేసుకోండి. రెండించులకి మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మూడు మార్కింగ్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టేప్ని తీసుకొని ఒక పావు ఇంచు, చూస్తున్నారు కదా, అక్కడ పావు ఇంచు తీసుకోవడం కుదరదు కాబట్టి నేను వన్ ఇంచు దగ్గర ఒక పావు ఇంచుకి పైకి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా పావు ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో మార్కింగ్ వదిలేసి మళ్ళీ ఈ మార్కింగ్ దగ్గర ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కింది వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకొని హ్యాండ్ రౌండ్ అయితే తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్స్ అయితే రౌండ్ షేప్ తీసుకోవాలి. చాలామంది బిగినర్స్ వాళ్ళకి ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేస్తున్నారండి. తప్పకుండా మీరు అడిగిన ప్రతి వీడియోని నేను పోస్ట్ చేస్తానండి. కాకపోతే కొంచెం టైం అనేది పడుతుంది. అందరూ అడిగిన వీడియోని ఒకే రోజు పోస్ట్ చేసేయలేను కదా. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియోస్ అయితే ముందుగా పోస్ట్ చేస్తున్నాను. మీరు అడిగిన వీడియో కొంచెం లేట్ అయినా సరే నేను మీకు ఆ వీడియో క్లారిటీ అయితే ఇస్తానన్నమాట. వీడియో చూసే వాళ్ళలో ఎవరైనా బిగినర్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఛానల్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందో లేదో కూడా నాకు కామెంట్ చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ పైన కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న వాటి దగ్గర టక్స్ అయితే పెట్టుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి ఖర్చు వరకు మళ్ళీ కొలత అనేది తీసుకోకుండా సరిపోతుంది. ఈ విధంగా టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోత్ ఏ విధంగా తీసుకోవాలి అనేది చూపిస్తాను. ఈ హ్యాండ్స్కి అతుకులు అయితే పడతాయండి. స్టిచ్ చేసేటప్పుడు నేను అతుకులు వేస్తాను. బిగినర్స్కి హ్యాండ్స్కి అతుకులు వేయాలని కూడా కొంతమందికి తెలియదు. హ్యాండ్ ఎంత ఉంటుందో అలాగా జాయిన్ చేసేస్తారు, సరిపోలేదని చెప్పేసి తర్వాత మళ్ళీ ఉప్పదీయడం, కుట్టిన తర్వాత ఇవన్నీ చేస్తారనమాట. ఇప్పుడు హ్యాండ్ లోత్ వచ్చేసి ముప్పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా మిడిల్లో మార్కింగ్ దగ్గర ముప్పావు ఇంచులు కిందికి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ వన్ ఇంచ్ దగ్గర నుంచి చంక డౌన్ దగ్గర టక్స్ వరకు ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా లోతు తీసుకొని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఈ టక్స్ అనేది ఫ్రంట్ పార్ట్లోకి వచ్చేలాగా చూసుకొని హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇంతేనండి, పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అయితే ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.